స్పిటల్ లో పెట్టారా నీకు అంబులెన్స్ లో ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యా అక్కడ చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదేవాడు అదేవాడు అదే వాడు తాంత వాడు వాడి ప్రెస్ ఎవరికి నువ్వు ఎమోషనల్ కాకుండా నువ్వు స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ యాక్సిడెంట్ చనిపోదా అని నాకు నీడే చూపిస్తాను

ఏకైనా ఏ వర్యాకు నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె దువ్వాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించే చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా గుర్తు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరు వస్తానని పర్వాలేదు మనస్తాపానికి చెంది నేను హైవే లో వెళ్ళి గుర్తు చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదే వైడ్ అదే వైడ్ అదే సాయం తుబాడువాడియల్ కు ఒక్కటి చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలని సూపై చూసుకోవాలని గుర్తుంచాను ఆమె తుబాటువాడిని చూసినటువంటి అరాచకు నాలుగు రోజులుగా చూస్తున్నట్టుగా నేను చనిపోవాలని మీరు గుర్తు అనేది ఒకటే మాట అది మాకు మా చెప్తున్నాను వర ఒక మీకు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాల గందర వస్తానే పర్వాలేదు జోటిట్రి నేను మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడతారు అదే వాడు అదే వాడు అదే